నా పొలిటికల్ ఎంట్రీ ఏదైతుందో అది సిద్ధాంతము, నాయకునికి కార్యకర్తకు, నాయకునికి ప్రజలకు సంబంధాలు, అకౌంటబిలిటీ అనేది చూసి వచ్చినాం. ఇప్పుడు వచ్చేటవరకు ఇప్పుడు స్వార్థం, కుటుంబ ప్రీతి, బంధుప్రీతి కూడా లేదు, బంధువులు కూడా ఎవరు చేయరు, కానీ మన కడుపులో పుట్టిన వాళ్ళకే వాళ్ళ అక్కడ స్వార్థం దీనికి ముడిపడి ఉన్నది. ఈ స్వార్థం కోసం ఎవరినైనా బలిస్తారు, దేనికైనా చేస్తారు. అయితే అప్పుడు మనం నేర్చుకున్న, అంటే నేను విద్యార్థి దశలో ఇంటర్మీడియట్లో అంటే 16 సంవత్సరాల వయసులో ఎల్బీ కాలేజీలో ఉన్నప్పటి నుంచి నేను పొలిటికల్ ఎంట్రీలు ఉన్నా. కాబట్టి అవన్నీకెళ్ళి దగ్గరికి వెళ్ళి చూస్తే స్పందించే గుణం మనకు అక్కడికి వెళ్ళి అరవాలి వచ్చింది కాలేజ్ డేస్కి వెళ్ళి. అది ఇప్పటి వల్ల కొనసాగుతుంది. అసలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాని కారణం 8th క్లాస్లో హన్మకొండలో ఠాకూర్ హరి గులాబ్ సింగ్ అని ఉండే, ఆయన దగ్గర ఫ్రెండ్స్తో క్లాస్లోకి పోయేది, సేవాదళ్ క్లాస్లో. కాంగ్రెస్ ఐడియాలజీ నచ్చింది నాకు, కాంగ్రెస్కు సింపతైజర్గా ఉన్నా 8వ తరగతిలో. ఇంటర్మీడియట్కి వచ్చినాక ఆ బేసిక్స్ ఉన్నాయి కాబట్టి ఎన్ఎస్యూఐ వాళ్ళతో తిరిగింది.